చందుర్తి మండలం సనుగుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో శుక్రవారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి హాజరైన చందుర్తి మండల విద్యాధికారి ఓరుగంటి వినయ్ తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ పదమూడు రోజుల దసరా సెలవులను పిల్లలు వృధా చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. విద్యార్థులు మొబైల్ ఫోన్లకు మరియు టీవీలకు దూరంగా ఉంచాలని, పిల్లలు మత్తు పదార్థాలు దరిచేరకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రేగొండ సత్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులను ఉదయం ఐదు గంటలకే నిద్రలేపి ప్రతిరోజు చదివించాలని, విద్యార్థులు టెన్ జీపీఏ సాధించేలా ఇంటి వద్ద తల్లిదండ్రులు కృషి చేయాలని, పాఠశాలలో ఆ దిశగా ప్రతి ఉపాధ్యాయుడు పనిచేస్తున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల మీదనే మనము విద్యార్థులను వాళ్ళే చూసుకుంటారు స్కూళ్ళలో అని వదిలేసే పరిస్థితి లేదు. ఎందుకంటే స్కూల్లో ఉండే తొమ్మిది నుంచి నాలుగు బావు వరకే ఉంటారు, ఆ తర్వాత ఇంట్లో ఉంటారు. ఇక్కడ ఉపాధ్యాయులు ఎంత కష్టపడి వాళ్ళకు విద్యను అందించాలని ప్రయత్నం చేసినా వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళు చదవకపోతే, వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమం చేయకపోతే, ఎందుకంటే ఇవాళ సమాజంలో ఒక విధంగా మేమంతా అదృష్టవంతులం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ ఉన్నంత పరిస్థితులు మా కాలంలో లేవు. కేవలం చదువేందో, స్కూల్ ఏందో, ఇల్లు ఏందో అన్నట్టే ఉండేది. కానీ వాళ్ళ టీవీలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, దాంట్లో రకరకాల యాప్స్ వచ్చినాయి. వాళ్ళని ఈజీగా అటువైపు తీసుకుపోయే పరిస్థితి ఉంది. ప్రతి నెల మన విద్యాశాఖ తరఫున మూడవ శనివారం పేరెంట్స్ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది దాని గురించి మీ పిల్లల గురించి డిస్కస్ చేస్తున్నారు నాకు తెలియదు. అది ఎవరి కోసం అంటే మన కోసం, మీ పిల్లల కోసమే. ఇక్కడ టీచర్లు ఆ పని చేస్తున్నా, మీ మీరు ఆ పని చేస్తున్నా, పిల్లల కోసం. అది మనం ఆ ముఖ్యమైన అంశాన్ని కనుక మనం పక్కన పెడితే ఆ తర్వాత బాధపడే పరిస్థితి మనకే వస్తుంది. సరే, పిల్లలు వాళ్ళు ఎదుగుతున్న దశ తప్పులు చేస్తారు, దాన్ని ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి ఒక సరైన దారిలో తీసుకుపోవడంలో ఉపాధ్యాయులు మీరు తప్పనిసరిగా సహకరించాల్సి ఉంటుంది.